breaking news చూస్తున్నాం. పార్టీ ఫిరాయింపు ఆరోపణలను ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలను విచారించారు స్పీకర్ గడ్డం ప్రసాద్. ఇవాళ ఇద్దరు ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, అరికపూడి గాంధీ పిటిషన్లపై విచారించారు. తిరిగి ఈ నెల 12, 13 తేదీల్లో ప్రతివాదులుగా ఉన్న ఎమ్మెల్యేలను స్పీకర్ విచారించనున్నారు. పార్టీ ఫిరాయింపు ఆరోపణలను ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలను విచారించారు స్పీకర్ గడ్డం ప్రసాద్. ఇవాళ ఇద్దరు ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, అరికపూడి గాంధీ పిటిషన్లపై విచారించారు. తిరిగి ఈ నెల 12, 13 తేదీల్లో ప్రతివాదులుగా ఉన్న ఎమ్మెల్యేలను స్పీకర్ విచారించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఆధ్వర్యంలో. అడ్వకేట్స్ అంటే ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ గూటికి వెళ్లారో వారిపైన కొందరు కంప్లైంట్ చేశారు. సో ఎవరైతే ఏ ఎమ్మెల్యే పైన అయితే బీఆర్ఎస్ లో ఉన్నటువంటి ప్రస్తుతం ఎమ్మెల్యే కంప్లైంట్ చేశారో సో వారి అడ్వకేట్ ముందే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేని స్పీకర్ ముందు నించొని క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు. సో దానిలో భాగంగా ఈ రోజు పోచారం శ్రీనివాస్ రెడ్డిని క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. అరికపూడి గాంధీ క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. శేర్లింగంపల్లి నుంచి 2023 శాసనసభ ఎన్నికల సమయంలో Arikapudi Gandhi BRS party car గుర్తుపైన గెలిచారు. 2023 శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలల్లోనే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ గూటికి వెళ్లారు. సో ఇక వారు పార్టీ ఫిరాయించారు కాబట్టి వారిపైన చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పేసి ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అనేక సార్లు స్పీకర్ ని కలిసి పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన కంప్లైంట్ చేశారు. సో స్పీకర్ కొంత నిర్లక్ష్యం చేస్తున్నారని వెంటనే సుప్రీంకోర్టుకి వెళ్లారు. సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా తీర్పు వచ్చింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన 3 నెలల్లో స్పీకర్ చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. సో దానిలో భాగంగానే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల క్రాస్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. సో ఇక మరోసారి కూడా పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలని క్రాస్ ఎగ్జామినేషన్ స్పీకర్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు మేము పార్టీ మారలేదని చెప్పేసి పదే పదే స్పీకర్ దగ్గర చెప్తూ వస్తున్నారు. మేము కప్పుకున్నటువంటి కండువా అంటే cmrevanth reddy సమక్షంలో ఆ కప్పుకున్నటువంటి కండువా అది కాంగ్రెస్ పార్టీ కండువా కాదు, 3 రంగుల కండువా మాత్రమే అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు స్పీకర్ ముందు చెప్పుకొచ్చారు. సో దానిలో భాగంగానే సో వాళ్ళు పార్టీ ఫిరాయించిన తర్వాత అధికార కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఆధారాలు ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు స్పీకర్ కి ఫిర్యాదు చేయడం జరిగింది ఆధారాలతో సహా. సో దానిలో భాగంగానే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల క్రాస్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. సో మరోసారి అంటే మనకి 12, 13 ఈ నెల 12, 13 తేదీలలో ఎమ్మెల్యేలని విచారించనున్నారు. స్పీకర్ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలని విచారించనున్నారు. చూడాలి మరి ప్రస్తుతం అయితే క్రాస్ ఎగ్జామినేషన్ జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది మనకు తెలియదు, ఓన్లీ స్పీకర్ కి మాత్రమే తెలుస్తుంది. పార్టీ ఎందుకు ఫిరాయించారు, దానికి గల కారణం ఏంటి అనేది క్రాస్ ఎగ్జామినేషన్ లో భాగంగా ఏ ఎమ్మెల్యే ఏం చెప్తున్నారు స్పీకర్ కి ముఖ్యంగా అనేది కూడా అక్కడ అడ్వకేట్స్ ఉంటారు. సో కంప్లైంట్ చేసినటువంటి ఎమ్మెల్యేలు కూడా అక్కడే ఉంటారు. సో వారికి మాత్రమే తెలుస్తుంది. సో పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి సమాధానం ఆ స్పీకర్ నోట్ చేసుకుంటారు. సో ఇవన్నీ కూడా మరొకసారి ఆయన మరి 12, 10 ఈ నెల 12వ తారీఖు 13వ తారీఖు మరోసారి పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు విచారణ చేస్తారు కాబట్టి సో మరి అప్పుడు ఏం చెప్తారు అనేది కూడా చూడాలి. ఇదంతా చూసిన తర్వాత తదుపరిగా స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది కూడా కొంత ఆసక్తి. ఎందుకంటే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకోకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఊరుకునేది లేదు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ పదే పదే చెప్తుంది. అవసరమైతే మరోసారి సుప్రీంకోర్టులో మెట్లు కూడా ఎక్కుతామని చెప్పేసి కూడా చెప్పారు. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పిందని చెప్పేసి ఆ తీర్పు కాపీని, అంటే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన స్పీకర్ 3 నెలల్లో చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది కాబట్టి ఆ తీర్పు కాపీని కూడా మేము స్పీకర్ కి ఇచ్చామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు చెప్తూ వస్తున్నారు. సో ఇలా కొంత ఏమైనా నిర్లక్ష్యం చేస్తే మాత్రం పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన స్పీకర్ ఆ చర్యలు తీసుకోకుండా ఇలానే ఉంటే మాత్రం మరోసారి సుప్రీంకోర్టు కూడా వెళ్తామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. చూడాలి, ఈ నెల 12, 13 మరోసారి పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలని స్పీకర్ విచారణ చేస్తారు. విచారించిన తర్వాత స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొంత ఆసక్తి మనకి.
Right Saidulu, thank you.
breaking news చూస్తున్నాం. ఉన్నత విద్యా సంస్థల సమాఖ్యకు హైకోర్టులో చుక్కెదురైంది. రేపటి హైదరాబాద్లో అధ్యాపక సభకు అనుమతి నిరాకరించింది. ఎన్నికలు ఉన్నందున సెక్యూరిటీ ప్రభుత్వం ఇవ్వలేమని తెలిపింది. సభ అనుమతి కోసం హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ను ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య వేసింది. ఈ నేపథ్యంలో జస్టిస్ శ్రవణ్ కుమార్ విచారణ జరిపారు. ఎల్బీ స్టేడియం లేదా మరో చోట అయినా అనుమతి ఇవ్వాలని ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య లాయర్ తెలిపారు. కాలేజీల బంద్ బర్నింగ్ ఇష్యూ ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. సభకు అనుమతి ఇవ్వడానికి ఉన్న అభ్యంతరం ఏంటని ప్రశ్నించింది. ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు సిటీలో భారీ సభకు అనుమతి ఇవ్వలేమని ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. వారం రోజుల తర్వాత అనుమతిపై నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశించింది. ఉన్నత విద్యా సంస్థల సమాఖ్యకు హైకోర్టులో చుక్కెదురైంది. రేపటి హైదరాబాద్లో అధ్యాపక సభకు అనుమతి నిరాకరించింది. ఎన్నికలు ఉన్నందున సెక్యూరిటీ ప్రభుత్వం ఇవ్వలేమని తెలిపింది. సభ అనుమతి కోసం హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ను ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య వేసింది. ఈ నేపథ్యంలో జస్టిస్ శ్రవణ్ కుమార్ విచారణ జరిపారు. ఎల్బీ స్టేడియం లేదా మరో చోట అయినా అనుమతి ఇవ్వాలని ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య లాయర్ తెలిపారు. కాలేజీల బంద్ బర్నింగ్ ఇష్యూ ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. సభకు అనుమతి ఇవ్వడానికి ఉన్న అభ్యంతరం ఏంటని ప్రశ్నించింది. ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు సిటీలో భారీ సభకు అనుమతి ఇవ్వలేమని ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. వారం రోజుల తర్వాత అనుమతిపై నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు,
మొత్తానికి హైకోర్టుకి అయితే వ్యవహారం చేరిందనే చెప్పవచ్చు. ఉన్నత విద్యా మండలి సంస్థల సమైక్య హైకోర్టులో ఒక పిటిషన్ అయితే దాఖలు చేశారు. తాము రేపు హైదరాబాదులో అధ్యాపక సభకు అనుమతి ఇవ్వాలంటూ కూడా వాళ్ళు దాఖలు చేసినటువంటి పిటిషన్ ఏదైతుందో ఆ పిటిషన్ అయితే కొట్టివేయడం అయితే జరిగింది. ఎన్నికలు ఉన్న నేపథ్యంలోనే సెక్యూరిటీ ఇవ్వలేము అని ప్రభుత్వం చెప్పిన నేపథ్యంలోనే సభ అనుమతి కోసం హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసినటువంటి ఉన్నత విద్యా సంస్థల సమైక్య చివరికి వాళ్ళ వాదనలతో అయితే హైకోర్టు ఏకీభవించలేదు. అయితే విచారణ జరిపినటువంటి జస్టిస్ శ్రవణ్ కుమార్ ఎల్బీ స్టేడియం లేదా మరొక చోట అయినా సరే తమకు అనుమతి ఇవ్వాలంటూ కూడా పూర్తిగా కోరటం జరిగింది. అయితే ఉన్నత విద్యా మండలి సమైక్య తరపున వాదనలు వినిపించినటువంటి అడ్వకేటు ఆ తర్వాత ప్రభుత్వం తరపున కూడా వాదనలు అయితే విన్నారు. అయితే కాలేజీల బంద్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి సీరియస్ మ్యాటర్ ఇది, బర్నింగ్ ఇష్యూ కాబట్టి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనే దానికి సంబంధించి కూడా హైకోర్టు అయితే ప్రశ్నలు లేవనెత్తింది. సభకు అనుమతి ఇవ్వడానికి ఉన్నటువంటి అభ్యంతరాలు ఏంటని కూడా అడగడంతో ప్రధానంగా అప్పుడు ప్రభుత్వం తరపున ఉన్నటువంటి అడ్వకేట్ ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు కూడా నగరంలో ఎటువంటి భారీ సభకు అనుమతిచ్చే అవకాశం లేదు అంటూ కూడా వాదనలు వినిపించారు. అయితే వారం రోజుల తర్వాత అనుమతిపై నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వానికి హైకోర్టు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇదంతా కూడా ఒకవైపు జరుగుతుండగానే గత కొన్ని రోజుల నుంచి కూడా విద్యా సంస్థలన్నీ కూడా బంద్ అయిపోయాయి. ఒకవైపు విద్యా సంస్థల యాజమాన్యం వచ్చేసి తమకు రావాల్సినటువంటి మనీ వ్యవహారంలో వాళ్ళు చూస్తూ ఉండడము, విద్యార్థులు మాత్రం తమ క్లాసులు పోతున్నాయి, తమకు కావాల్సినటువంటి ఏదైతే చదువుకోవాలా చదువుకోలేకపోతున్నాము, క్లాసులన్నిటికీ సంబంధించి ప్రతిరోజు కూడా మాకు ఒక మెసేజ్లు వస్తున్నాయి, ఈ రోజు కూడా కాలేజీలు సెలవు, ఈ రోజు కూడా హాలిడే అంటూ కూడా మెసేజ్లు వస్తున్నాయంటూ కూడా విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి విద్యార్థుల ఆందోళన అయితే ఎవరు పట్టించుకోవట్లేదు, విద్యార్థులకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎవరు పట్టించుకోవట్లేదు. అంతేపటికి ఇటు గవర్నమెంట్ కావచ్చు, ఇటు విద్యా సంస్థలు కావచ్చు, ఎవరికి వారు తమకు కావాల్సినటువంటి ప్రయోజనాల కోసం వాళ్ళు చూస్తున్నారు తప్ప మధ్యలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతున్నారో ఆ విద్యార్థుల సమస్యలు అయితే పట్టించుకోవట్లేదు. ఖచ్చితంగా ఇది రానున్న రోజుల్లో ముదిరి ముదిరి చాలా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం దీనిపైన స్పందించాలి అనేది విద్యార్థులు కోరుతున్నటువంటి మాట. మరోవైపు విద్యా సంస్థల సమాఖ్య ఎవరైతున్నారో వాళ్ళు మాత్రం తమకు పెద్ద ఎత్తున మేము సభలు నిర్వహించుకోవాలంటూ కూడా వాళ్ళు ఒకవైపు కోరుతున్నారు. ఇలా ఎవరికి వారు ఈ కోరికలు కోరుతూ ఉండడంతో చివరికి నష్టపోతున్నది ఎవరు అంటే విద్యార్థులే. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా తీవ్రంగా నష్టపోతున్నారు. కొంతమంది తమ సొంత ఊర్లకు వెళ్ళిపోతున్నారు. ఏమి అంటే ఇది పూర్తిగా కూడా కాలేజీలన్నీ కూడా బంద్ నేపథ్యంలోనే ఎప్పుడు మళ్ళీ కాలేజీలు రీఓపెన్ అవుతాయి ఎవరికి అర్థం కాని పరిస్థితి. అది అసలు ఇంకా ఎన్ని రోజుల పాటు ఇలానే కొనసాగుతాయి, ఎప్పుడు ఓపెన్ అవుతాయి, మళ్ళీ ఎప్పుడు తాము కాలేజీలకు వెళ్తాము అనేటటువంటి ఆందోళన కూడా విద్యార్థుల్లో ఉంది. ఇదంతా కూడా వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించినటువంటి, అంటే అనేక మంది విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఇష్యూ కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కంప్లీట్ చేయాలని అయితే విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. ఇప్పుడు వాళ్ళు విద్యార్థి సమైక్య ఏదైతే ఉన్నత విద్యా సంస్థల సమైక్య ఎవరైతే ఉన్నారో వాళ్ళు తాము చేపట్టినటువంటి భారీ బహిరంగ సభ ఏదైతుందో దానికి ఇప్పటికీ తాత్కాలికంగా ఫుల్ స్టాప్ పట్టినప్పటికీ కానీ ఎన్నికల తర్వాత వీళ్ళు ఒక భారీ సభ నిర్వహించే అవకాశం ఉంది. అంటే ఇంకా ఎన్నికలకు సమయం ఉంది కాబట్టి ఎన్నికల వరకు కూడా కాలేజీలు ఓపెన్ అవుతాయా ఓపెన్ అవ్వవా అనేటటువంటి అనుమానం ఇప్పుడు మొదలయ్యింది. ఇప్పుడు ఎలాగో హైకోర్టు ఎన్నికల తర్వాత దీనిపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా దీనికి సంబంధించి ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవాలంటూ కూడా హైకోర్టు కూడా చెప్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఎన్నికలు ఉండడం, ఎన్నికల నేపథ్యంలో సభకు అనుమతి నిరాకరించడంతో ఇంకా ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా ఇక ఈ సభ నిర్వహించే అవకాశం, ఎన్నికలు పూర్తి కాకుండా ఇంకా కాలేజీలు రీఓపెన్ అయ్యే అవకాశం లేదా అనే క్వశ్చన్ మార్క్ కూడా లేదు. డెఫినెట్ గా ఇది చాలా సీరియస్ మ్యాటర్ గా అయితే కాబోతుంది.
Right Madhu, thank you.
breaking news చూస్తున్నాం. తమాషాలు చేస్తే తాట తీస్తానంటూ ప్రైవేట్ కాలేజీలకు cmrevanth reddy వార్నింగ్ ఇచ్చారు. శుక్రవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఏది పడితే అది చేస్తే ఊరుకోవాలా అంటూ మండిపడ్డారు. విడతల వారీగా నిధులు విడుదల చేస్తాం, విద్యార్థుల జీవితాలతో ఆటలాడితే ఉపేక్షించం, కాలేజీలు మూసివేస్తామంటే ఊరుకునేది లేదు, విద్యను వ్యాపారం చేస్తామంటే కుదరదు, మీరు ఏ రాజకీయ పార్టీతో అంటకాగుతున్నారో మాకు తెలుసంటూ సీఎం రేవంత్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బ్లాక్మెయిల్ చేస్తామంటే ప్రభుత్వం ఊరుకోదు, సంఘాలు అంటూ పైరవీల కోసమే వస్తున్నారు. అరోరా కాలేజ్ రమేష్ కి ఎన్ని అనుమతులు ఇవ్వాలి? సహకరించాల్సిన వాళ్లే కాలేజీలు బంద్ చేశారు. వచ్చే ఏడాది ఎన్ని డొనేషన్లు తీసుకుంటారో చూద్దాం. రేపు ఫీజులు అడగకుండా ఉంటారా అంటూ సీఎం రేవంత్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
రాజకీయ ప్రేరితమైన స్టేట్మెంట్లు, అధికారులను తిట్టడంతోనే మీకేం ఫీజు రియంబర్స్మెంట్ రాదు. మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సమయానికి జీతభత్యాలు కూడా విడతలాలు ఇస్తుంటే సర్దిద్దుకుంటూ వస్తున్నాము. సహకరించాల్సిన మీరు ఈ రకమైన వితండవాదంతో బంధు పెడితే 3 నెలలకు 6 నెలలకు మేము ఫీజులు ఇస్తే ఈ బంధు పెట్టినందుకు ఎవరిని శిక్షించాలి? పిల్లల జీవితాలతోని చెలగాటాలు ఆడొద్దని నేను యజమానులకు చెప్తున్నా. విడతల వారీగా మీకు ఫీజులు చెల్లించే బాధ్యత మేము తీసుకుంటాము. మొట్టమొదట మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం బకాయిలు ఉన్నా అవి ఇస్తాం. kcr పెట్టిపోయిన బకాయిలు ఏమున్నా ఆడపోయి అడుగురి. ఉన్నవే 3600 కోట్ల బకాయిలు అంటే 6000 ఇయ్యండి 5000 ఇయ్యండి అని ఉపన్యాసాలు ఇస్తుండు. ఉపన్యాసాలు ఇచ్చటాయన చూసిన 12 కాలేజీలు పర్మిషన్ ఇవ్వమని వచ్చి పైరేకి వచ్చిండు, ఇయ్యలే. ఇంకొక ఇద్దరు ఆఫ్ క్యాంపస్, ఆయనది ఉండేది మహబూబ్నగర్లో, ఆఫ్ క్యాంపస్ హైదరాబాద్లో నాకు క్యాంపస్ ఇవ్వమని వచ్చిండు, ఇయ్యలే. ఇవన్నీ రూల్కి వ్యతిరేకం. అవి ఇయ్యలేదు కాబట్టి తీట పెట్టుకొని ఇట్లాంటి వేషాలు వేస్తుర్రు. పిల్లల్ని వెనక్కి తిప్పితే ఏమవుతుందో నాకు తెలుసు, వెనక్కి ఎట్లా తిప్పొచ్చు. నేనేందంటే ప్రభుత్వాన్ని నడుపుతున్నా కాబట్టి ఆ ప్రయత్నం చేస్తలేను. పిల్లల చదువులకు ఆటంకం కలిగిస్తే యజమానులైనా ఉండొచ్చు, రాజకీయ పార్టీలైనా ఉండొచ్చు, ఎవరైనా కఠినంగా వ్యవహరిస్తాము. మీ డబ్బుల కోసం పిల్లల జీవితాలతోని చెలగాటం ఆడకండి. ఈరోజు మీరు బంద్ పెడితే అకాడమిక్ ఇయర్ లాస్ అయిపోతే ఆ పిల్లలకు చదువు తిరిగి రాదు. ఇవాళ మీ ఫీజు రియంబర్స్మెంట్ తిరిగి వస్తుంది. పిల్లలకు మీరు చేసే అన్యాయం తిరిగి వస్తుందా చెప్పండి? మీరందరు, మీరు కూడా మీ పిల్లలు పోతున్నారు, మా పిల్లలు మీ పిల్లలు అందరూ చదువుకుంటున్నారు. ఇవాళ పిల్లలకు చదువు చెప్పకుండా కళాశాలలు బంద్ పెడితే 3 నెలల తర్వాత ప్రభుత్వం నిధులు ఇచ్చింది అనుకో. ఇప్పుడు ఈ విద్య దూరమైన పిల్లలు ఏం కావాలి? ఈరోజు నాణ్యమైన విద్య అందించడానికి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నాం. మీరు విద్యనే అందించం బంద్ పెడతామని అంటే ఇంకా మీతో చర్చించడానికి ఏముంది? ఏదో ఈ సమస్యలు కొత్తగా రేవంత్ రెడ్డి వచ్చినాకనే పుట్టుకొచ్చినాయి, ఈ సమస్యలకు మొత్తం రేవంత్ రెడ్డి కారణం అన్నట్టు మీరు ఏ రాజకీయ పార్టీలతో అంటగాగుతున్నారు, మీ వెనకాల ఎవరుండో తెలుసుకోలేనంత నిద్రావస్థలు ఉన్నామా మేము? ఎవరెవరు ఆఫ్ క్యాంపస్లు అడిగినారు, ఎవరెవరు కొత్త కాలేజీలు అడిగారు, ఎవరెవరు ఏం అడిగినారో నా దగ్గర లిస్ట్ ఉంది. ఈ తమాషాలని పనికిరావు వాళ్ళు ఏదో అనుకుంటారు పిల్లల్ని రెచ్చగొడతామని. నేను సంఘాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మన పిల్లలే వాళ్ళు స్కూళ్ళు కాలేజీలు బంద్ పెట్టి ఏదో చేస్తాం అనుకుంటే మాత్రం అది పిల్లలకు అన్యాయం జరుగుద్ది.
రాజకీయ ప్రేరితమైన స్టేట్మెంట్.
ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
యెహోవా
ప్రైవేట్ కళాశాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. రాష్ట్రంలో విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడితే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే పరిస్థితి లేదు, ఖచ్చితంగా వారందరిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని మాత్రము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. మొత్తం మీద దాదాపు 3,600 కోట్లు పెండింగ్ ఫీజు రియంబర్స్ బకాయిలు ఉంటే వీరు 12,000 కోట్లని ఎలా చెప్తారు? గతంలో చేసినటువంటి, గత ప్రభుత్వం చేసినటువంటి దానికి మేము ఎందుకు బాధ్యత వహిస్తామంటూ కూడా ముఖ్యమంత్రి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ప్రస్తుతము విడతల వారీగా ప్రైవేట్ కళాశాలలకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం కూడా పూర్తిగా విడతల వారీగా చెల్లిస్తాము. కానీ విద్యార్థులను రోడ్డు మీద వేసి కళాశాలలు బంద్ చేసి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి అన్ని ప్రైవేట్ కళాశాలపై సీరియస్ గా యాక్షన్ తీసుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి వాటికి రాష్ట్ర ప్రభుత్వము ఉపేక్షించే పరిస్థితి లేదంటూ కూడా ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం అయితే ఇప్పటికైనా వారు బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేయొద్దు. వారి వెనుక ఏ రాజకీయ పార్టీ ఉంది, ఎవరెవరు తమకు అనుమతుల కోసం తమ దగ్గరకు వచ్చారు, వీటన్నిటి వివరాలు తమ దగ్గర ఉంది. వారికి అనుమతులు ఇవ్వకపోతే విద్యార్థులని ఉసుగొల్పి ఈ విధంగా రోడ్డు మీద వేస్తానంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను ఉపేక్షించే పరిస్థితి లేదంటూ కూడా ముఖ్యమంత్రి ఈ రోజు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం అయితే ప్రైవేట్ కళాశాలలు చేస్తున్నటువంటి ఆందోళన వెంటనే విరమించుకోవాలి. ఇప్పటికే తాను ఒక కమిటీని కూడా వేశాం, కమిటీ నివేదిక కూడా ఇచ్చింది. 3,600 కోట్లు బకాయిలు ఉన్నమాట వాస్తవమే, అవి విడతల వారీగా చెల్లిస్తామని కూడా ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.
Right Sunil, thank you. Breaking news చూస్తున్నాం. వైసీపీ కేంద్ర కార్యాలయానికి కర్నూలు పోలీసులు వెళ్లారు. కర్నూలు బస్ దగ్ధం కేసులో పార్టీ ప్రధాన కార్యదర్శి పూడి శ్రీహరికి నోటీసులు ఇచ్చారు. బస్ దగ్ధానికి మద్యమే కారణమని ప్రచారం చేశారని నోటీసులు జారీ చేశారు. ప్రచారం వెనుక వైసీపీ ఉందంటూ కేసు నమోదు చేశారు. ఇప్పటికే 27 మందిపై కేసులు నమోదు చేశారు. తాజాగా పూడి శ్రీహరిని కూడా కేసులో చేర్చారు కర్నూలు పోలీసులు.
వైసీపీ కేంద్ర కార్యాలయానికి కర్నూలు పోలీసులు వెళ్లారు. కర్నూలు బస్ దగ్ధం కేసులో పార్టీ ప్రధాన కార్యదర్శి పూడి శ్రీహరికి నోటీసులు ఇచ్చారు. బస్ దగ్ధానికి మద్యమే కారణమని ప్రచారం చేశారని నోటీసులు జారీ చేశారు. ప్రచారం వెనుక వైసీపీ ఉందంటూ కేసు నమోదు చేశారు. ఇప్పటికే 27 మందిపై కేసులు నమోదు చేశారు. తాజాగా పూడి శ్రీహరిని కూడా కేసులో చేర్చారు కర్నూలు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్.
ఇటీవల కాలంలో కర్నూలులో జరిగినటువంటి బస్సు ప్రమాదంలో దాదాపుగా 19 మంది వరకు చనిపోయారు. ఈ ఘటనకు సంబంధించి ప్రధానంగా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రాష్ట్రంలో కల్తీ మద్యం ఏదైతే ఉందో ఈ కల్తీ మద్యం కావచ్చు, అదేవిధంగా అక్రమంగా మద్యానికి సంబంధించినటువంటి వైన్ షాపులు నిర్వహించడం కావచ్చు, అదేవిధంగా ఈ అక్రమ మద్యం వల్ల ఈ సంఘటన జరిగిందంటూ కూడా గత కొద్ది రోజులుగా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బెల్ట్ షాపులు ప్రధానంగా ఎక్కడ చూసినా రోడ్ల పక్కన, హైవేల పక్కన విచ్చలవిడిగా వెలిసాయి. వీటిలో మద్యం సేవించినటువంటి వ్యక్తులు ఈ ప్రమాదానికి కారణమయ్యారని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. ఈ బెల్ట్ షాపులు లేకుండా ఉంటే ఎలాంటి ప్రమాదం జరిగేది కాదని కూడా వైసీపీ నేతలు చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో బస్సు ప్రమాద ఘటనకు సంబంధించి ఇప్పటికే కొద్ది మందిపై కేసులు పెట్టగా తాజాగా కర్నూలుకు సంబంధించినటువంటి పోలీసులు ఈ రోజు వైసీపీ కేంద్ర కార్యాలయానికి రావడం జరిగింది. వైసీపీ రాష్ట్ర కార్యదర్శి పూడి శ్రీహరి కూడా నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. బస్సు ప్రమాదానికి సంబంధించి ఈ బెల్ట్ షాపుల్లో దొరికినటువంటి మద్యమే కారణమంటూ ప్రచారం చేస్తున్నారనే అంశంలో ఆయనకు నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ అంశాన్ని వైసీపీ నేతలు తప్పుపడుతూ ఉన్నారు. ఉద్దేశపూర్వకంగానే శ్రీహరి పైన ప్రభుత్వం కేసులు పెట్టింది, ఆయన్ని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తుందంటూ కూడా వైసీపీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. బస్సు ప్రమాదానికి సంబంధించి కారణాలు చెప్పాల్సి ఉంది. అసలు ఈ బైక్ యాక్సిడెంట్ కి, ఆ బైక్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత బస్సు ఆ బైక్ ను గుద్ది మంటలు చెలరేగి ఇంతమంది చనిపోవటానికి కల్తీ మద్యం కారణమా కాదా చెప్పాల్సిన ప్రభుత్వం ఎలాగా వైసీపీ నేతలపైన అక్రమ కేసులు పెడుతూ వారి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుందని కూడా వైసీపీ నేతలు ఆరోపణ చేస్తూ ఉన్నారు. ఇలాంటి కేసుల వల్ల వైసీపీని గొంతును నొక్కే ప్రయత్నం ఏదైతే ప్రభుత్వం చేస్తుందో అది సఫలం కాదు. ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యాలపైన పోరాటాలు కొనసాగిస్తామని కూడా చెప్తున్నారు. అదే సమయంలో ఈరోజు వైసీపీ కేంద్ర కార్యాలయానికి వచ్చి వైసీపీ ప్రధాన కార్యదర్శి పూడి శ్రీహరికి ఏవైతే నోటీసులు ఇచ్చారో ఆ నోటీసును కూడా వెంటనే ఉపసంహరించుకోవాలి అని కూడా వైసీపీ నేతలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right Ramesh, thank you.
వికారాబాద్ జిల్లా మోమిన్పేటలో దారుణం చోటు చేసుకుంది. మైనర్ బాలికపై యువకుడు అత్యాచారం చేశాడు. వహీద్ అనే యువకుడు మైనర్ బాలికకు మాయమాటలు చెప్పి ఓ వెంచర్లోకి తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ విషయం ఎవరికైనా చెబితే వీడియోలు బయట పెడతానని కీచకుడు బెదిరింపులకు దిగాడు. బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ ఘటన మోమిన్పేట మండలం కేంద్రంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వికారాబాద్ జిల్లా మోమిన్పేటలో దారుణం చోటు చేసుకుంది. మైనర్ బాలికపై యువకుడు అత్యాచారం చేశాడు. వహీద్ అనే యువకుడు మైనర్ బాలికకు మాయమాటలు చెప్పి ఓ వెంచర్లోకి తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ విషయం ఎవరికైనా చెబితే వీడియోలు బయట పెడతానని కీచకుడు బెదిరింపులకు దిగాడు. బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ ఘటన మోమిన్పేట మండల కేంద్రంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న,
వికారాబాద్ జిల్లా మోమిన్పేట మండల కేంద్రంలో మైనర్ బాలికపై జరిగిన అత్యాచార ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనకు సంబంధించి ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గత కొన్ని రోజుల క్రితం వికారాబాద్ జిల్లా మోమిన్పేట మండల కేంద్రంలో ఒక మైనర్ బాలికను ఆటో డ్రైవర్ తనకు ఆశ చూపించి ఆ పక్కనే ఉన్నటువంటి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి ఆమె పైన అతి కిరాతకంగా అత్యాచారం చేశాడు. అత్యాచారం చేయడం మాత్రమే కాకుండా అతను చేసినటువంటి అత్యాచార ఘటన మొత్తాన్ని కూడా వీడియో కింద చిత్రీకరించినట్లు కూడా తెలుస్తోంది. ఇక వహీద్ అనేటువంటి వ్యక్తి ఈ దారుణానికి పాల్పడినట్లు తెలుస్తుంది. బాలిక వయసు 14 సంవత్సరాలుగా తెలియజేస్తూ ఉన్నారు. ఆమెకు ఆశ చూపించి మండల కేంద్రంలోని నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి ఆమె పైన ఈ అత్యాచారం చేసి ఎవరికైనా చెబితే చంపేస్తానంటూ కూడా బెదిరింపులకు పాల్పడినట్లు కూడా తెలుస్తోంది. ఇక ఎప్పుడైతే ఈ విషయం తల్లిదండ్రులకు తెలిసిందో బాలిక ద్వారా ఆ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడైనటువంటి వాహిద్ పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీతో పాటు పోక్సో చట్టం కింద కేసులు నమోదు చేశారు. ప్రస్తుతం నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలిస్తున్నట్లు కూడా సమాచారం అందుతోంది. ఇక పోలీసులు స్థానికంగా ఉన్నటువంటి సాక్ష్యం, అలాగే డిజిటల్ ఆధారాలను, మెడికల్ రిపోర్టులు వంటి వివరాలను కూడా సేకరించి నిందితుడి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక రీసెంట్ గా ఆ మైనర్ బాలికల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలకు సంబంధించి ఒకవైపున అవుట్స్కట్స్ అనేవి ప్రధానంగా ఇబ్బందికరంగా మారినట్లు కూడా తెలుస్తుంది. గతంలో ఇటు వికారాబాద్ కు సంబంధించి ప్రధానంగా ఇటు వికారాబాదు, అలాగే నార్సింగి తదితర ప్రాంతాలు, బాచుపల్లి లాంటి ప్రాంతాల్లో మైనర్ బాలికల మీద అత్యాచార ఘటనలు అనేవి వరుసగా వెలుగు చూస్తున్నాయి. అందులో భాగంగా ఇప్పుడు ఇది కంటిన్యూగా మారింది. దీని మీద ఖచ్చితంగా ఒకవైపున పోలీసులు చర్యలు తీసుకుంటున్నామని చెబుతున్నప్పటికీ కూడా మహిళా భద్రత అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇలాంటి ఘటనలు మరలా మరలా పునరావృతం అవుతున్నప్పుడు.
Right Ratna, thank you. రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైసీపీ ఆందోళనలకు పిలుపునిచ్చింది. కూటమి ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఈ నెల 12న రాష్ట్రంలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో భారీ నిరసన ర్యాలీలు నిర్వహించనున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో నిరసన ర్యాలీలకు సంబంధించిన పోస్టర్ను నేతలు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, మాజీ మంత్రి అంబటి రాంబాబు తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వ తీరుపై అంబటి రాంబాబు తీవ్ర విమర్శలు చేశారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించాలనే నిర్ణయం చాలా దురదృష్టకరమని, మాజీ సీఎం జగన్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలపై chandrababu కక్ష కట్టడం సరికాదని మండిపడ్డారు.
ప్రభుత్వ రంగంలో వీటిని నిర్వహించాలని ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భావించి కొన్ని నిర్మాణాలను పూర్తి చేశారు. కొన్ని నిర్మాణాలు ప్రోగ్రెస్లో ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలి, ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేయాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకున్నది. ఇది తప్పుడు నిర్ణయం. పేద ప్రజానీకానికి, పేద విద్యార్థులకి తీవ్రమైనటువంటి నష్టాన్ని చేసే కార్యక్రమంగా భావించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలనేటువంటి ఉద్దేశం.